హాయ్ ఎవ్రీవన్, పోటీ పరీక్షల ప్రత్యేకం నాలుగవ వీడియోకి స్వాగతం. ఈరోజు మనం టీఎస్ appsc గ్రూప్స్కి సంబంధించినటువంటి భారతదేశ చరిత్ర, ప్రాచీన భారతదేశ చరిత్ర గురించి తెలుసుకుందాం. ఇది గ్రూప్స్కి వెరీ వెరీ ఇంపార్టెంట్ టాపిక్ కనుక ఈ అంశం నుంచి ఖచ్చితంగా ప్రతి ఎగ్జామ్లో కూడా బిట్లు వస్తూనే ఉన్నాయి కనుక దీని గురించి క్షుణ్ణంగా నేర్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ప్రాచీన భారతదేశ చరిత్ర ఆది నుండి 750 AD వరకు 14 లక్షల BC కాలంలో తొలి మానవుడు మహారాష్ట్రలోని పూణే దగ్గర బోరీ ప్రాంతంలో నివసించాడని భావిస్తున్నారు. ప్రాచీన భారతదేశ చరిత్రను కింది యుగాలుగా విభజించడం జరిగింది. 1. చారిత్రక పూర్వయుగం ఆది నుండి 2500 BC వరకు. రెండవది సింధు నాగరికత యుగం 2500 BC నుండి 1500 BC వరకు. నాగరికత లక్షణాలు మొట్టమొదటిసారిగా సింధు నాగరికత యుగంలోనే మనకు కనిపిస్తుంది. మూడవది ఆర్యుల నాగరికత లేదా వైదిక నాగరికత అని అంటారు. ఇది 1500 BC నుంచి 600 BC వరకు. నాలుగవది మౌర్యుల పూర్వయుగము 600 BC నుండి 300 BC వరకు. 5 మౌర్యుల యుగము 300 BC నుండి 200 BC వరకు, 100 ఇయర్స్. 6 మౌర్యుల తదనంతర యుగము 200 BC నుండి 300 AD వరకు, 500 ఇయర్స్ మౌర్యుల తదనంతర యుగం అనేది ఉంది. 7 గుప్తుల యుగం 300 AD నుండి 550 AD వరకు. 8 గుప్తుల తదనంతర యుగము 550 AD నుండి 750 AD వరకు. ఈ విధంగా ప్రాచీన భారతదేశ చరిత్రను వివిధ యుగాలుగా విభజించడం అనేది జరిగింది. ఈ 8 యుగాల గురించి మనం వరుసగా ఒక్కొక్క యుగాన్ని తీసుకుని వాటి గురించి తెలుసుకుంటూ వెళ్దాం. మొదట చారిత్రక పూర్వ యుగము ఆది నుంచి 2500 BC వరకు మనం తెలుసుకుందాం. సంస్కృతి. సంస్కృతి అంటే జీవన విధానం, సివిలైజేషన్. నాగరికత. నాగరికత అంటే శాస్త్ర సాంకేతిక మరియు ఆర్థిక రంగంలో అభివృద్ధి చెందిన సంస్కృతిని నాగరికత అంటారు.
నాగరికత లక్షణాలు. నాగరికతకు ఉండాల్సినటువంటి లక్షణాలని మనం చూసినట్లయితే నగర జీవనం కలిగి ఉండాలి, మాట్లాడే భాషకు లిపి ఉండాలి, సాంకేతిక పరిజ్ఞానం కలిగి ఉండాలి, అలాగే జాతీయ అంతర్జాతీయ సిరి సంపదలు కలిగి ఉండాలి. ఇవి నాగరికత యొక్క లక్షణాలు. నాగరికత లక్షణాలు మరొకసారి చూస్తే నగర జీవనం కలిగి ఉండాలి, మాట్లాడే భాషకు లిపి ఉండాలి, సాంకేతిక పరిజ్ఞానం కలిగి ఉండాలి, జాతీయ అంతర్జాతీయ సిరి సంపదలు కలిగి ఉండాలి. లిపి ఆధారంగా ప్రాచీన కాలాన్ని రెండు యుగాలుగా వర్గీకరించారు. అవి చారిత్రక పూర్వయుగము, చారిత్రక యుగము అనే రెండు యుగాలుగా విభజించారు. చారిత్రక పూర్వయుగము అంటే లిపి లేని కాలము మరియు చరిత్ర అధ్యయనం చేయలేని కాలము. చారిత్రక యుగము అంటే లిపి ఉండి చరిత్రను అధ్యయనం చేయగలిగేటువంటి కాలము చారిత్రక యుగము. పురావస్తు శాస్త్రంలో ఉండేటువంటి తొలి సంస్కృతులు చారిత్రక పూర్వయుగంలోనే ఉన్నాయి. ఇక్కడ లిపి లేని యుగాల్ని మనం చూసినట్లయితే ఒకటి ప్రాచీన శిలాయుగము, రెండు మధ్య శిలాయుగము, మూడు నవీన శిలాయుగము, నాలుగు తామ్ర శిలాయుగము అంటే రాగి. ఈ నాలుగు శిలాయుగాలు చారిత్రక పూర్వయుగానికి సంబంధించినటువంటి యుగాలు. అలాగే లిపి ఉన్న యుగాలని మనం చూసినట్లయితే మొదటిది కాంస్యయుగము, రెండవది ఇనుప యుగము. ఇవి రెండు కూడా చారిత్రక యుగం. ఈ వీడియోలో మనం ప్రాచీన శిలాయుగం నుంచి తామ్ర శిలాయుగం వరకు మనం ఒక్కొక్క యుగానికి సంబంధించి వాటి యొక్క లక్షణాలని ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మొదటిది ప్రాచీన శిలాయుగము, పేలియోలిథిక్ ఏజ్. ఆది నుండి 10,000 BC వరకు ప్రాచీన శిలాయుగంగా చెప్పుకోవచ్చు. భారతదేశంలో మొదటి ప్రాచీన శిలాయుగ సైట్ను 1863వ సంవత్సరంలో రాబర్ట్ బ్రూస్ ఫ్రూటే వల్లవరం మద్రాస్ దగ్గర కనుగొన్నాడు. Very very important bit. 1863వ సంవత్సరంలో రాబర్ట్ బ్రూస్ ఫ్రూటే వల్లవరం మద్రాస్ దగ్గర కనుగొన్నాడు. 1861వ సంవత్సరంలో ఆర్కియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియాను స్థాపించారు. దీనికి అలెగ్జాండర్ కన్నింగ్హామ్ తొలి డైరెక్టర్ జనరల్గా వ్యవహరించాడు. 1902లో లార్డ్ కర్జన్ ఈ శాఖను పునరుద్ధరించి జాన్ మార్షల్ను డైరెక్టర్ జనరల్గా నియమించాడు. ఈ జాన్ మార్షల్ సింధు నాగరికతని కనుగొన్నాడు. అది మరలా మనం తెలుసుకుంటాం దాని గురించి. ఈ కాలం నాటి మానవులు ఉపయోగించినటువంటి పనిముట్లను కానీ చూసినట్లయితే hand axes, blades, flexes, అండ్ స్క్రాపర్స్ అనే వాటిని ఉపయోగించడం జరిగింది. పనిముట్లను తయారు చేయుటకు ఉపయోగించినటువంటి రాయి క్వార్ట్జైట్, దీన్ని స్ఫటిక శిల అని కూడా అంటారు. వీరి యొక్క ప్రధాన వృత్తి వేట, ఆహార సంగ్రహణ లేదా సేకరణ. ప్రజలు చిన్న చిన్న గుంపులుగా జీవించి సంచార జీవితం గడిపేవారు. ప్రాచీన శిలాయుగం మంచు యుగము లేదా ప్లిస్టోసిస్ యుగమునకు చెందినది. ఇక్కడ ప్లిస్టోసిస్ అంటే -30 డిగ్రీ సెల్సియస్ టెంపరేచర్ ఉండేటువంటి యుగముగా చెప్పుకోవచ్చు. నెక్స్ట్ మనం తెలుసుకోవాల్సినటువంటి యుగం రెండవ యుగం. చారిత్రక పూర్వయుగంలో రెండవ యుగం మధ్య శిలాయుగం, మీసోలిథిక్ ఏజ్. ఇది 10,000 బీసీ నుండి 5000 బీసీ వరకు గల కాలాన్ని మధ్య శిలాయుగముగా పరిగణించవచ్చు. హోమోసెఫియన్ ఆధునిక మానవుడు ఆవిర్భవించెను. ఈ పదము లాటిన్ పదము. దీని అర్థము ఆలోచన పరిజ్ఞానం కలిగిన మానవుడు అని అర్థం. ప్లెస్టోసిస్ యుగం అంతమై హాలోసిస్ యుగం ప్రారంభమైంది. అంటే -30 డిగ్రీ సెల్సియస్ నుంచి +30 డిగ్రీ సెల్సియస్కి మారడం అనేది జరిగింది. ఈ యుగంలో మంచు కరిగి నదులు ప్రవహించాయి. పశుపోషణ ప్రారంభమైంది. భారతదేశంలో తొలిసారిగా పశుపోషణ జరిగిన ప్రాంతాలు బగోర్ రాజస్థాన్, అడంగర్ మధ్యప్రదేశ్. అలాగే ఈ యుగంలో ఇళ్ల నిర్మాణం ప్రారంభమైంది. మొట్టమొదట ఇల్లు నిర్మించబడిన ప్రాంతం సరైన్హర్ రాయ్ ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో కలదు. ఈ యుగంలో కుండల తయారీ కూడా ప్రారంభమైంది. చేతితో కుండల్ని తయారు చేసేవారు. కుండలు లభించిన మొట్టమొదటి ప్రాంతం చొపోనీ మండా. చొపోనీ మండాలో మొట్టమొదటిసారిగా కుండలు లభించాయి. ఇది ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో కలదు. వీరి పనిముట్లను సూక్ష్మశిలలు, మైక్రోలిత్స్ అంటారు. నెక్స్ట్ మనం తెలుసుకోవాల్సినటువంటి మూడవ యుగము నవీన శిలాయుగం, నియోలిథిక్ ఏజ్. ఇది 7000 బీసీ నుండి 1000 బీసీ వరకు గల కాలాన్ని నవీన శిలాయుగంగా పరిగణించవచ్చు. ఈ కాలంలోని మానవుడు వ్యవసాయం నేర్చుకున్నాడు. ముఖ్యమైన నవీన శిలాయుగ ప్రాంతాలని మనం పరిశీలిస్తే మెహర్గర్, కుల్దివా, బుర్జహాం. ఒక్కొక్క దాని గురించి మనం తెలుసుకుందాం. మెహర్గర్ భారతదేశంలో తొలిసారిగా వ్యవసాయం ఇక్కడే ప్రారంభమైందని చెప్పవచ్చు. ఆ కాలం 7000 బీసీ నాటి కాలం. గోధుమలు, బార్లీను ఇక్కడ పండించారు.
మొహర్గర్ ప్రస్తుతం పాకిస్తాన్లో ఉంది.
ప్రపంచంలోనే తొలిసారిగా పత్తిని పండించింది ఇక్కడే.
భారతదేశంలోని తొలి కుమ్మరి చక్రం ఇక్కడే లభించింది. నెక్స్ట్ కుల్దివా. ఇక్కడ నవీన శిలాయుగ ప్రజలు ప్రపంచంలోనే తొలిసారిగా వరిని పండించారు. Very very important. కుల్దివా ప్రాంతంలోని నవీన శిలాయుగ ప్రజలే మొట్టమొదటిసారిగా ప్రపంచంలో వరిని పండించారు 5000 BC కాలం నాటి కాలంలో. అలాగే నెక్స్ట్ ప్రాంతం బూర్జహాం, జమ్మూ అండ్ కాశ్మీర్లో ఉంటుంది ఇది బూర్జహాం. 2500 BCలో ఇక్కడ వ్యవసాయం ప్రారంభమైందని చెప్పవచ్చు. ఇక్కడి ప్రజలు గుంతల్లో నివసిస్తారు. దక్షిణ భారతదేశంలో నవీన శిలాయుగం 2000 BC తర్వాత ప్రారంభమైందని చెప్పవచ్చు. రాగి ఉలవల్ని పండించారు. ఈశాన్య రాష్ట్రాల్లో వ్యవసాయం 1000 BCలో ప్రారంభమైంది. నవీన శిలాయుగ ప్రాంతాలు అస్సాం, మేఘాలయలోని ఘోర కొండల్లో లభించాయి. నెక్స్ట్ మనం చెప్పుకోవాల్సిన శిలాయుగం తామ్ర శిలాయుగం, చాల్కోలిథిక్ ఏజ్. ఇది 3000 BC నుండి 700 BC వరకు. ఈ కాలం నాటి ప్రజలు రాగి రాళ్లతో చేసిన పనిముట్లను వాడారు. మానవుడు కనుగొన్న మొట్టమొదటి లోహం రాగి. రాగి వాడకము మన దేశంలో 3000 BCలో ప్రారంభమైంది. కాంస్యమైతే 2500 BC, ఇనుము 1000 BC. భారతదేశంలోని ముఖ్యమైన తామ్రశిలాయుగ ప్రాంతాలని పరిశీలిస్తే అహర్, తాంబవతి, గులింద్ ఇవి మూడు కూడా రాజస్థాన్ రాష్ట్రంలో కలదు. ఇక్కడ కేత్రి అనే ప్రదేశం రాగి నిక్షేపాలకి ప్రసిద్ధి. అలాగే కాయత, నవదతోలి, ఎరాన్ ఇవి మాల్వా మధ్యప్రదేశ్ రాష్ట్రంలో కలవు. అలాగే జోర్వే, చాందోలి, ఇనాంగావ్, దైమాబాద్ ఈ నాలుగు మహారాష్ట్ర రాష్ట్రంలో కలదు. మధ్యప్రదేశ్లోని భీంబెట్కాలో చారిత్రక పూర్వయుగానికి సంబంధించిన పెయింటింగ్స్ బయటపడ్డాయి. భీంబెట్కాను యునెస్కో వారసత్వ కేంద్రంగా గుర్తించింది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. నెక్స్ట్ వీడియోలో మనం సింధు నాగరికత, వెరీ వెరీ ఇంపార్టెంట్ చాప్టర్ అయినటువంటి సింధు నాగరికత వివరాలని మనం నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. Thank you for watching.